పద్దెనిమిదవ తారీఖు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాళ్ల సత్తెనపల్లి నియోజకవర్గానికి ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రెడ్ బుక్ అని ఒక కొత్త రచనలకు దారితీసిన ఒక గాడి తప్పినటువంటి పాలనలో అలా ప్రభుత్వం మారగానే, మా ప్రభుత్వం మారగానే, కూటమి ప్రభుత్వం రాగానే ఈ జరుగుతున్నటువంటి హింసకు భాగంగా, హింసలో భాగంగా ఈ నాగమల్లేశ్వరరావు అనేటువంటి ముప్పై ఎనిమిది సంవత్సరాల యువకుడు, ఈ గ్రామ వైస్ సర్పంచ్గా ఉన్నటువంటి వ్యక్తి, ఆల్రెడీ వాళ్ళ నాన్నగారు ఈ యొక్క మండలము సంబంధించి ఎక్స్ మండల్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. ఈ గ్రామంలో ఎంతో ఎంతో మందికి తెలిసినటువంటి వారు, ఒక ఉనికి ఉన్నటువంటి వారు, కొద్దో గొప్ప ఓ మంచి ప్రజాసేవ చేసినటువంటి వ్యక్తులుగా పేరొందినటువంటి వాళ్ళు. మరి ఆ వ్యక్తిని కౌంటింగ్ రోజునే పోలీసులు పిలిచి ఏ విధమైనటువంటి పోలీస్ హరాస్మెంట్కి గురి చేశారు అనేది మనం చూసాం. దాంట్లో భాగంగానే మనం చూస్తే పోలీసులు ఏ విధంగా అయితే తన్ని హింసించి ఇబ్బంది పెట్టి, అది ఒక పోలీసులు కూటమి ప్రభుత్వం వచ్చాక పోలీసులు ప్రేరేపించి అది ఒక ఆయన గడ్డి మందు తాగి హత్య చేసుకునే వరకు వెళ్ళిందంటే ఇది కూటమి ప్రభుత్వం చేసినటువంటి ఒక హత్యగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసులు ప్రేరేపించి జరిగినటువంటి ఒక హత్యగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి సంవత్సరం అయింది ఈ యొక్క ఈ ఈ యొక్క వ్యక్తి చనిపోయి, మరి సంవత్సరం తర్వాత మరి రోజున వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ ఆ అబ్బాయి నాగమల్లేశ్వరరావు గుర్తుగా వారి యొక్క విగ్రహాన్ని ఈ గ్రామంలోనే, ఈ ప్రాంత ప్రజల యొక్క ప్రేమల మధ్య, ఈ ప్రాంతం ప్రజల యొక్క మనల మధ్య ఇక్కడ రాజకీయం చేసినటువంటి వ్యక్తిగా అతనికంటూ ఒక గుర్తింపు ఉంది. ఆ ఆ ఆ ప్రేమాభిమానాలకు సంబంధించి వారి యొక్క కుటుంబము, ఈ గ్రామస్తులందరూ కూడా ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కుటుంబాన్ని పరామర్శించి ఈ రెడ్ బుక్ యొక్క రాజ్యాంగం గురించి, ఈ రెడ్ బుక్ పాలన గురించి, రెడ్ బుక్ అరాచకాల గురించి మాట్లాడుతూ మరి అలాగే ఈ యొక్క కుటుంబానికి ఒక ధైర్యాన్ని నింపుతూ వారి యొక్క భరోసా వారి యొక్క భరోసాను ఇచ్చేందుకు మరి పద్దెనిమిదవ తారీఖున సత్తెనపల్లి రాబోతా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా చూస్తా ఉన్నారు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలనను, రాష్ట్రంలో గాడి తప్పినటువంటి పోలీస్ యంత్రాంగాన్ని చూస్తా ఉన్నారు. ఎంతో మంది ఈరోజు సామాన్యుడికి రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు, ఏ వర్గానికి కూడా న్యాయం జరగట్లేదు అనేటువంటి విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అన్నిటి అంశాల గురించి మాట్లాడుతూ ఈ కుటుంబానికి భరోసానిచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి గారు రానున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా మరి యొక్క అరాచకాల్ని ప్రశ్నిస్తూ మరి ఈ యొక్క ఇలాంటి కుటుంబాలకు అండగా నిలబడడానికి మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా దీంట్లో పాల్గొనవలసిందిగా మీ అందరికీ కూడా పిలుపునిస్తూ.
మాజీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు.
పిలుపునిస్తూ మీ అందరినీ కూడా మరి యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.